హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక సరికొత్త కథ నేర్చుకోబోతున్నాం. ఆ కథ పేరేంటంటే రెండు జాడీల పర్షియన్. చాలా కాలం క్రితం పంజాబ్ ప్రాంతాన్ని దుర్రానియన్లు ఆక్రమించుకున్నారు. వారి భాష పర్షియన్. వారికి పంజాబీ భాష వచ్చేది కాదు. ఆ ప్రాంతపు జనులు మాట్లాడే భాష అర్థం కాకపోయినా బెదిరించి పనులు చేయించుకునేవారు. అది ఆ ప్రాంతపు రైతులకు కష్టంగా ఉండేది. పరిపాలించేవాడి భాష పర్షియన్, పాలింపబడేవాడి భాష పంజాబీ. ప్రభువులకు తమ గోడు వెళ్ళబోసుకోవాలంటే జనానికి వీలయ్యేది కాదు. సుంకం కింద ప్రభువుల సేవకులు ఎంత పట్టుకుపోతే అంతే, మారు మాట్లాడడానికి వీల్లేదు, మాట్లాడినా ప్రయోజనం లేదు కదా. అలాంటి సమయంలో ఒక ఊళ్ళో గ్రామస్తులంతా సమావేశమయ్యారు. ఆ ఊళ్ళోని వాళ్ళంతా నేత పని వారే. వారు ముడిసరుకు ఎంత ఖర్చు పెడుతున్నారు, గుడ్డ నేసిన తర్వాత లభించే లాభం ఎంత, తాము ప్రభువుకు ఎంత సుంకం కట్టగలరు అనే విషయాలు చర్చించాలంటే వారికి తక్షణం పర్షియన్ భాష అవసరముందని గ్రహించారు. తమలో అనుభవజ్ఞులైన రెండు నెరిసిన గడ్డాల్ని ఎన్నుకున్నారు. చందాలు వేసుకొని ఆ ఇద్దరు వృద్ధుల్ని కాబూలు పంపారు. వీలైనంత చవకలో పర్షియన్ని కొనుక్కురమ్మన్నారు. వృద్ధులైన మేధావులిద్దరూ పెషావర్ దాటి ఖైబర్ కనుమలు దాటి సుదీర్ఘ ప్రయాణం చేసి పర్షియన్ను బేరమాడ్డానికి వెళ్ళారు. దారిలో ప్రతి ఊళ్ళో అడుగుతున్నారు, అయ్యా మీ దగ్గర ఏమైనా పర్షియన్ ఉందా, చవకగా ఎక్కడ దొరుకుతుందో చెప్పగలరా అంటూ అడుగుతున్నారు. విన్నవాళ్లంతా వీళ్ళ తెలివి తక్కువతనానికి ముసిముసిగా నవ్వుకుంటున్నారు. అయ్యా మా ఊరికి పర్షియన్ అవసరం చాలా ఉందయ్యా, ఎవరైనా ఇప్పించండి అయ్యా అని దీనంగా అడుగుతూ ఉంటే ప్రపంచంలో ఇంతకన్నా పిచ్చివాళ్ళు మరొకరు ఉండరని ఆ ప్రాంతం వాళ్ళు చెవులు కొరుక్కొని సంతోషపడ్డారు. చివరికి ఓ మోసగాడి వీళ్ళని చూశాడు. వీళ్ళ తెలివి తక్కువతనాన్ని ఆసరాగా చేసుకొని వారి డబ్బు కాస్త సులువుగా లాగేయవచ్చని పథకం వేసుకున్నాడు. పర్షియన్ ఇప్పిస్తానని నమ్మించాడు. తన అతిథిగా తనతో ఓ పూట గడపాలన్నాడు. మర్యాదలు ఒలకబోస్తూ తీసుకెళ్లాడు. ఆ రాత్రికి మంచి భోజనం ఏర్పాటు చేశాడు. మరునాడు ఉదయం రెండు జాడీలు వారికి ఇచ్చాడు. ఆ జాడీల్లో ఎంతో విలువైన పర్షియన్ ఉందని, దానిని భద్రంగా తమ దేశానికి తీసుకెళ్లాలని, మధ్యలో ఎక్కడా విప్పకూడదని చెప్పాడు. మధ్యలో విప్పితే పర్షియన్ పారిపోయే అవకాశం ఉంది కనుక జాడీ మూతలకు కట్టిన గుడ్డ ఎట్టి పరిస్థితిలోనూ విప్పకూడదని మరీ మరీ చెప్పాడు. ఎలాగైతేనే పర్షియన్ లభించింది. తమ ధ్యేయం నెరవేరింది. పంజాబ్ చేరుకోగానే తమ వాళ్లంతా ఆనందోత్సాహాలతో తమను ముంచెత్తుతారు అనుకున్నారు వృద్ధ పంజాబీ మేధావులు. తమ ఊరికి చేరుకోగానే దండోరా వేయించి ఊళ్ళో వాళ్ళందరినీ పిలిపించి ఒక చీకటి గదిలో సమావేశపరచాలని, అందరూ చొక్కాలు విప్పిన తర్వాత దేవుణ్ణి స్మరించుకొని జాడీల మూతలు విప్పాలని ఆ మోసగాడు వృద్ధ మేధావులకు జాడీలు తెరిచే పద్ధతి ఒకటికి రెండు సార్లు తెలియజెప్పాడు. విషయం గ్రహించిన తెల్లగడ్డాలు రెండూ హుషారుగా తిరుగు ప్రయాణమై తమ ఊరికి చేరుకున్నాయి. మహాఘటికులైన ముసళ్ళిద్దరూ పర్షియన్తో తిరిగి రానే వచ్చారన్న శుభవార్త ఊరు ఊరంతా పాకింది. అందరూ చీకటి గదిలో సమావేశమై చొక్కాలు విప్పి ప్రార్థనలు చేశారు. రెండు జాడీల మూతలు విప్పారు. అంతే, రెండు జాడీలో తీపి పదార్థం మీద ఆస్వాదిస్తూ గిబగిబలాడుతున్న తేనెటీగలన్నీ ఒక్కసారిగా విజృంభించాయి.
ఇక్కడ అక్కడ అని లేకుండా దొరికిన వాడిని దొరికిన చోటల్లా కసికసిగా కండలు ఊడొచ్చేటట్లుగా కరిచాయి. అందరికందరూ లబోదిబోమని మొత్తుకున్నారు. చీకటి, ఎవరు ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితి. తొక్కిసలాట, నానా బేభత్సం జరిగింది. చివరికి ఎలాగో బయటకు పరిగెత్తి వెలుగులో చూసుకుంటే ఏముంది, ఎవరి మొహం ఎవరు గుర్తుపట్టేటట్టుగా లేదు. తెల్లగడ్డాల తెలివి తక్కువతనాన్ని ఉపయోగించుకొని వాడెవడో మోసగాడు డబ్బులు కాస్త రాలగొట్టుకున్నాడు. తేనెటీగలు పంపిన జాడీలు ఇచ్చాడు. వాటినే పర్షియన్ భాషగా భ్రమించి ముసలాళ్ళిద్దరూ వెంట తెచ్చుకున్నారు. అప్పటి నుంచి తెలియని భాష మాట్లాడే వాళ్ళందరూ మోసగాళ్ళుగా, వాళ్ళు మాట్లాడేది పర్షియన్గా ఆ ప్రాంత ప్రజలు అనుమానించడం ప్రారంభించారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.